Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ person current feelings ఏంటో చూద్దాం, ఓకేనా? సో ఈ వీడియో వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి ఈ వీడియో వర్క్ అవుతుంది. అండ్ మీరు ఈ రోజు అయినా చూడొచ్చు, ఒక 3 మంత్స్ తర్వాత అయినా చూడొచ్చు, ఒక 6 మంత్స్ తర్వాత అయినా చూడొచ్చు. మీ కళ్ళ ముందుకి ఈ వీడియో ఎప్పుడు వస్తుందో అప్పటి నుంచి మాత్రమే మీకు ఈ మెసేజ్ తీసుకోవచ్చు, ఓకేనా? Because ఇది టైమ్లెస్ రీడింగ్. అండ్ ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. చాలామంది చూస్తుంటారు కాబట్టి చాలా ఎనర్జీస్ కనెక్ట్ అవుతుంటాయి. సో మీకు ఎక్కడి వరకు రెజనేట్ అవుతుందో అక్కడి వరకు మాత్రమే తీసుకోండి. మినిమం ఒక 30% రెజనేట్ అవుతుంది అనుకుంటే కనుక ఇది మీ వీడియో, లేదు అనుకుంటే ఇది మీ వీడియో కాదు అని చెప్పేసి స్కిప్ చేసేసేయండి, ఓకేనా? ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ తీసుకోవద్దు అండ్ నెగిటివిటీని ఎంకరేజ్ చేయొద్దు, ఓకేనా? సో మీకు ఇది నా స్టోరీనే అని అనిపిస్తే అప్పుడు కంటిన్యూ చేయండి, లేదు అంటే వీడియో స్కిప్ చేసేసేయండి, ఓకే? సో మరి చూద్దాము మీ person current energies ఎలా ఉన్నాయో మీకోసం అని చెప్పి. అండ్ మీరు ఎవరి గురించి చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ 3 టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that ఆ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి, ఓకేనా? So universe, please tell me what are the collective partners feelings about them at the present time. So collective partners feelings చెప్పండి యూనివర్స్, వాళ్ళు ఈ టైంలో వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు చెప్పండి. Wow, 8 of Wands, 4 of Cups, 3 of Wands, 4 Page of Cups and 4 of Wands. Okay. So ఇక్కడ మీరు ఎవరి గురించి అయితే ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ ఈ పర్టికులర్ కరెంట్ టైంలో మీకోసం ఏం ఆలోచిస్తున్నారంటే, ఆ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. స్ట్రాంగ్ కమ్యూనికేషన్ అనేది చేయాలి అనుకుంటున్నారు. Because ఆ పర్సన్కి మీతో ఒక స్టెబిలిటీ కావాలి. ఈ రిలేషన్షిప్లో, అది ఏ రిలేషన్ అయినా కూడా ఒక స్టెబిలిటీ కావాలి. సో that దానికోసం ఒక కమ్యూనికేషన్ ఇంపార్టెంట్ అని తను కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ అలాగే తనకి మీకు మధ్య ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా, లేకపోతే సపరేషన్లో మీరు ఉన్నా, లేదు అంటే ఏమైనా చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ are conflicts ఏమైనా మీ మధ్యలో ఇప్పటివరకు ఉండుంటే వాటిని అన్నిటినీ ఆ పర్సన్ రివైజ్ చేసుకుంటున్నారు అనమాట. అంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎందుకు ఇలా వచ్చింది, ఆ డిస్టర్బెన్సెస్ కానీ ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ కానీ మా మధ్య ఎందుకు వచ్చాయి ఏంటి అని చెప్పి తను ఒక డీప్ థింకింగ్లో ఉన్నారనమాట. ఇంకా తనకి ఎలాంటి కైండ్ ఆఫ్ ఆపర్చునిటీస్ వచ్చినా లేకపోతే ఎలాంటి ఆఫర్స్ వచ్చినా అవి తను తీసుకునే సిచ్యువేషన్లో లేరు. అండ్ ఆల్సో తను ఏంటంటే ఎమోషనల్లీ చాలా చాలా డౌన్ ఉన్నారనమాట.
అంటే మీ మధ్య ఏదైనా అయ్యి ఉండొచ్చు, బట్ ఆ జరిగిన సిచ్యువేషన్స్ని తను రీకాల్ చేసుకొని కొంచెం డిటాచ్డ్ లాగా ఫీల్ అవుతున్నారనమాట. బట్ అలా ఫీల్ అవుతున్నప్పటికీ కూడా తనకి బ్యాక్గ్రౌండ్లో ఏంటి అంటే మీ దగ్గరికి రావాలి, కమ్యూనికేట్ చేయాలి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, తన మనసులో ఏమనుకుంటున్నారో మీ గురించి ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే తను అనుకుంటున్నారు. అండ్ అలాగే దానికోసం ప్లాన్ కూడా వేస్తున్నారనమాట. అంటే ఎలా ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా తనని కమ్యూనికేట్ చేయాలి, అండ్ ఎలా కమ్యూనికేట్ చేస్తే ఒక స్టెబిలిటీ అనేది ఈ రిలేషన్షిప్లో వస్తుంది అని చెప్పి ఆలోచిస్తున్నారు. Because ఆ పర్సన్కి మీతో ఒక గ్రోత్ కావాలి, ఒక హ్యాపీనెస్ కావాలి, ఒక సెలబ్రేషన్ ఈవెంట్స్ కావాలి తనకి. Because తనకి మెయిన్లీ ఇక్కడ ఏంటంటే కమ్యూనికేషన్ చేయాలి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, అండ్ ఏదైతే జరిగిందో ఆ సిచ్యువేషన్స్ అన్నిటిని రీకాల్ చేసుకొని ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే ఈ సిచ్యువేషన్లో ఒక స్టెబిలిటీ వస్తుంది అని ఆలోచిస్తున్నారు. If in case మీరు కనుక మీ పార్ట్నర్ కోసం చూస్తుంటే కనుక మీ పార్ట్నర్ అంటే మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉండి మ్యారేజ్ కోసం ఏమైనా డిస్కషన్స్ అలా అవుతుంటే కనుక ఈ పర్సన్కి మీతో ఒక ఎంగేజ్మెంట్ లాంటిది చేసుకోవాలి, ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి, ఒక పార్టీ చేసుకోవాలి మీతోటి అని అయితే అనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి మెయిన్గా ఒక స్టెబిలిటీ కావాలి మీతోటి. సో ఆ స్టెబిలిటీ కోసం తను ఒక స్టెప్ తీసుకోవాలి, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అండ్ తను ఏమనుకుంటున్నా కూడా మీ దగ్గరకు వచ్చి చెప్పేయాలి అని అనుకుంటున్నారు. అండ్ అలాగే ఈ పర్సన్ కొంచెం మీకన్నా ఏజ్లో చిన్న అయి ఉండొచ్చు, లేకపోతే కొంచెం ఇమ్మెచ్యూర్ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ ఈ పర్సన్కి ఉండి ఉండొచ్చు. అంటే లైక్ ఒక మెచ్యూర్ కైండ్ ఆఫ్ పర్సన్ కాకపోయి ఉండొచ్చు. ఒకవేళ మెచ్యూర్ అయినా కూడా ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఏంటంటే ఇంకా వచ్చే కాన్సిక్వెన్సెస్ గురించి ఆలోచించకుండా ఒక స్టెప్ ముందుకేసేయాలి. ఒక స్టెప్ ముందుకేసి మీ దగ్గరకు వచ్చి తను ఏమనుకుంటున్నారో, తను ఏం డెసిషన్ తీసుకున్నారో మీకు చెప్పాలి అని అయితే తను అనుకుంటున్నారు అనమాట. Because ఇక్కడ చాలా చాలా ఇమ్మెచ్యూర్, చాలా యంగ్ ఎనర్జీస్ వస్తున్నాయి అనమాట. మేబీ ఈ పర్సన్ మీకన్నా చిన్న అయి ఉండొచ్చు, లేదు ఒకవేళ ఈ పర్సన్ మాకన్నా ఏజ్లో పెద్ద అనుకున్నా కూడా ఆ పర్సన్ ఏంటంటే కొంచెం చైల్డిష్ బిహేవియర్. అంటే కొన్ని కొన్ని విషయాల్లో జనరల్గా హ్యూమన్స్ ఎలా ఉంటారంటే ఎక్కువగా థింక్ చేయరనమాట. మనం ఏది చేయాలనుకుంటాం అది చేసేస్తాం. సో ఈ పర్సన్ కూడా అంతే అనమాట. ఈ విషయంలో మాత్రం ఇంకా ఎక్కువగా డీప్గా ఆలోచించకుండా ఫస్ట్ అయితే ఒక స్టెప్ తీసుకుందాం, ఫస్ట్ అయితే ఒక కమ్యూనికేషన్ చేసి నాలో ఉన్న ఫీలింగ్స్ని తనతో షేర్ చేద్దాం, సో that ఈ సిచ్యువేషన్లో ఒక స్టెబిలిటీ వస్తుంది, ఒక గ్రోత్ వస్తుంది అని అయితే తను అనుకుంటున్నారు. ఓకేనా? సో ఇప్పటివరకు అయితే తను కమ్యూనికేట్ చేయాలి అని చాలా చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నారు, దానికోసం ప్లాన్ చేస్తున్నారు, ఎలా ఇంప్లిమెంట్ చేయాలా అని కూడా ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో చూద్దాం మరి ఇంకేం ఆలోచిస్తున్నారు, ఇంకా తన ఫీలింగ్స్ ఏంటో. Okay, so universe, please tell me what are the other messages that you want to give to my collectives about this person. ఇంకా ఈ పర్సన్ కలెక్టివ్స్ కోసం ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్ చెప్పండి. ఇంకా ఈ పర్సన్స్ కలెక్టివ్స్ కోసం ఏం ఆలోచిస్తున్నారు?
Wheel of Fortune, Five of Cups, the Fool and the Tower. Okay. And King of Pentacles. Okay. So, ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఆ పర్సన్‌కి మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. న్యూ స్టార్ట్, ఒక న్యూ ఫ్రెష్‌గా ఒక ఈ రిలేషన్‌షిప్‌ని ఒక న్యూ వేలో స్టార్ట్ చేయాలి. అందులో ఒక సక్సెస్ తీసుకురావాలి అని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే, ఈ పర్సన్‌కి మీకు సమ్‌వాట్ ఏదో ఇష్యూస్ ఉన్నాయి పాస్ట్‌లో. సో, ఆ ఇష్యూస్ కూడా ఆ పర్సన్ నుంచే అయ్యున్నాయన్నమాట. సో, అందుకని తనేంటంటే తన తప్పు తను తెలుసుకొని రిగ్రెట్ అవుతున్నారనమాట. అంటే చాలా చాలా బాధపడుతున్నారు. చాలా డిప్రెస్డ్ ఫీల్ అవుతున్నారు. పశ్చాత్తాపం అంటారు గదా! సో, ఆ రిగ్రెట్ అనేది తను ఫీల్ అవుతున్నారు. ఓకే. నా వల్లే ఇలాంటి సిట్యుయేషన్ వచ్చింది. మా మా రిలేషన్‌షిప్‌లో ఒక మేజర్ చేంజెస్, మేజర్ డిస్టర్బెన్సెస్ రావడానికి నేనొక కారణము అని చెప్పి తను చాలా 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 డిప్రెషన్‌గా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. అంటే తనకేంటి అంటే లిటరల్‌గా చెప్పాలంటే కర్మ ఫేస్ చేస్తారంటారు గదా! ఒక పర్సన్‌కి మనం చెడు చేస్తే అది మనకి తిరిగొస్తుంది ఏదో ఒక టైంలో. సో, అది ఆ పర్సన్ ఇప్పుడు రియలైజ్ అయ్యారనమాట. ఓకే. నేను ఈ పర్సన్‌కి ఈ అన్యాయం చేశాను కాబట్టి ఇప్పుడు నేను ఈ ఈ సిట్యుయేషన్ ఫేస్ చేస్తున్నా. ఇప్పుడు ఈ సిట్యుయేషన్ వచ్చింది నాకు అని చెప్పి తను రిగ్రెట్ అవుతున్నారు. ఏదైతే మీకు తను ప్రాబ్లమ్ క్రియేట్ చేశారో, ఏదైతే మీకు పెయిన్ ఇచ్చారో పాస్ట్‌లో, అవన్నీ తను గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నారు. But at the same time తనకు ఒక న్యూ బిగినింగ్ కావాలి మీతో, ఒక సక్సెస్ కావాలి. అంటే మీతో ఒక లైఫ్ చాలా కంప్లీషన్ ఉంటది అని చెప్పి తను అనుకుంటున్నారు. బట్ ఒక న్యూ బిగినింగ్ తీసుకొని ముందుకొస్తే మళ్ళీ ఏమైనా డిస్టర్బెన్సెస్ వస్తాయేమో, ఇప్పటికే రిలేషన్‌షిప్ స్పాయిల్ అయిపోయింది. మళ్ళీ ఇంకా ఏమైనా నెగెటివ్‌గా జరుగుతదేమో, ఇంకా ఈ రిలేషన్‌షిప్ అనేది సెపరేషన్ మోడ్‌లోకెళ్ళిపోతుందేమో అనే భయాలు కూడా తనకున్నాయన్నమాట. అందుకనే తను రిగ్రెట్ అవుతున్నారు. But back of the mind ఏంటంటే తనకు గ్రోత్ తీసుకురావాలి మీతో. Because మీరు చాలా చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్, చాలా చాలా సెల్ఫ్ ఫోకస్డ్ పర్సన్ అనమాట మీరు. అంటే మీ లైఫ్ గురించి, మీ కెరియర్ గురించి చాలా చాలా ఫోకస్డ్‌గా ఉన్న పర్సన్. చాలా స్టెబిలిటీ ఎక్కువగా ఉంటుంది మీతో. అండ్ మీరు ఏది చేసినా కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తారు. అండ్ మీతో ఉంటే తనకి హ్యాపీగా ఉంటది అని చెప్పి తను ఇప్పటివరకు మీతో ఏదైతే జరిగాయో ఆ సిట్యుయేషన్స్‌ని తలుచుకొని రిగ్రెట్ అవుతున్నారు. ఓకే. ఇలాంటి పర్సన్నా నేను మిస్‌అండర్‌స్టాండ్ చేసుకుంది, ఇలాంటి పర్సన్నా నేను దూరం చేసుకుంది అని చెప్పి తను బాధపడుతున్నారు. But at the same time తనకు ఒక న్యూ బిగినింగ్ కావాలి, న్యూ స్టార్ట్ కావాలి, ఒక రీయూనియన్ కావాలి మీతోటి. సో that ఈ సిట్యుయేషన్‌లో ఒక స్టెబిలిటీ వస్తుంది. స్టెబిలిటీ తీసుకురాగలను అని చెప్పి తను అనుకుంటున్నారు. బట్ తనకి ఎక్కడో భయాలు ఉన్నాయి. మళ్ళీ ఈ సిచ్యువేషన్ ఇంకా బ్యాడ్ అయిపోద్దేమో, నేను ఒక స్టెప్ తీసుకొని ముందుకొస్తే ఇంకా బ్యాడ్ అయిపోద్దేమో, ఇంకా ఇంకా వర్స్ట్ సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతాయేమో, మళ్ళీ నేను ఏమైనా రాంగ్ స్టెప్ వేస్తే అనే భయాలు తనకి చాలా చాలా ఉన్నాయి. Because పాస్ట్లో ఏదైతే మీ ఇద్దరి మధ్య జరిగిందో దానికి కారణం తను అని చెప్పి తను రియలైజ్ అయ్యారు ఇప్పుడు. అందుకనే తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే పాస్ట్లో ఒక రాంగ్ స్టెప్ తీసుకోవడం వల్ల ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఇంతలా స్పాయిల్ అయ్యింది అని చెప్పి తనకు అర్థమవుతుంది. అండ్ అది గుర్తు తెచ్చుకొని కూడా తను చాలా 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 బాధపడుతున్నారు. సో అందుకని తను ఒక స్టెప్ తీసుకోవాలా వద్దా అనే ఒక ప్లానింగ్ జోన్లో, ఒక ఇంప్లిమెంటేషన్ జోన్లో ఉన్నారనమాట. బట్ తను కమ్యూనికేట్ చేయాలని అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. అంటే తనకి ఎలా అంటే ఇప్పటివరకు ఇంత జరిగింది, సో ఇప్పుడు నేను ఇంకా వెయిట్ చేసి ఇంకా ఆ సిచ్యువేషన్ని రీకాల్ చేసుకొని కూర్చుంటే ఇది ఇక్కడే అయిపోయిద్దేమో అని చెప్పి ఏదైనా పర్లేదు ఒక రిస్క్ తీసుకొని అయినా నేను ఒక ముందు స్టెప్ వేస్తాను అని తను ఒక చాలా చెప్పాను కదా ఇమ్మెచ్యూర్గా ఆలోచిస్తారు కొంతమంది అని చెప్పి. సో అలా ఇమ్మెచ్యూర్ యాటిట్యూడ్తో, ఒక ఇమ్మెచ్యూర్ బిహేవియర్తో ముందు ఒక ప్రమాదం జరుగుతుంది అన్న భయం కూడా లేకుండా ఒక బ్లైండ్ స్టెప్ వేసేద్దాము, వేసేసి ఒక న్యూ స్టార్ట్ చేద్దాము మీతోటి అని అనుకుంటున్నారు. సో ఇవన్నీ తన ఫీలింగ్స్ అన్నమాట. అంటే ఒక సైడ్ భయపడుతున్నారు, ఇంకొక సైడ్ న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, ఇంకొక సైడ్ మీతో ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలని ఉంది, చాలా స్టెబిలిటీ తీసుకురావాలి రిలేషన్షిప్లో అని ఉంది. But at the same time తనకి భయాలు ఉన్నాయి. Because మళ్ళీ నెగిటివ్గా ఏమైనా ప్రొజెక్ట్ అవుతుందేమో ఈ సిచ్యువేషన్లో, మళ్ళీ నెగిటివ్ సిచ్యువేషన్స్, మళ్ళీ డిస్టర్బెన్సెస్ వస్తాయేమో అని చెప్పి. Because ఇప్పటికే తన ప్రాబ్లమ్స్, తన మిస్టేక్స్ తను రియలైజ్ అయ్యి బాధపడుతున్నారు. సో అవి ఇంకొకసారి రిపీట్ అవ్వకూడదు అని అయితే తను ఆలోచిస్తున్నారు. బట్ స్టెబిలిటీ తీసుకురావాలని అయితే తనకు ఖచ్చితంగా ఉంది. ఓకేనా? ఇంకా చూద్దాం మరి ఇంకా అసలు తను ఇంకేం ఆలోచిస్తున్నారు ఈ సిచ్యువేషన్ గురించి అనేది. So universe please tell me, ఇంకా ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ గురించి చెప్పండి యూనివర్స్. ఇంకా ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, తన ఫీలింగ్స్ ఇంకా ఈ సిచ్యువేషన్లో చెప్పండి universe. Queen of Swords, the World, Four of Pentacles and Knight of Cups. Okay, so ఈ పర్సన్ ఏంటి అంటే ఒక స్టెప్ తీసుకొని మీ దగ్గరకు వచ్చి తన ఫీలింగ్స్ చెప్తే మీరు క్వశ్చన్ చేస్తారేమో, మీరు ఎందుకు ఇంతకుముందు నన్ను అంత అంత పెయిన్ ఇచ్చి నాకు వెళ్ళావు, ఎందుకు అంత బాధ పెట్టావు నన్ను అని చెప్పి మీరు అక్కడే తనని ఇట్లా ఖండిస్తారేమో, క్వశ్చన్ చేస్తారేమో, నిందిస్తారేమో, అండ్ తనని లైక్ ఇట్లా నన్ను ఇంత పెయిన్ ఇచ్చావు అని చెప్పి మళ్ళీ మీరు గొడవ పడతారేమో అని చెప్పి తను చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారనమాట. అంటే ఒక స్టెప్ తనకి తీసుకొని వచ్చి తన ఫీలింగ్స్ని మీతో చెప్పి ఈ సిచ్యువేషన్లో ఏవైతే డిఫికల్టీస్ ఉన్నాయో అవన్నీ కూడా సార్ట్ అవుట్ చేసుకోవాలని ఉంది. అండ్ ఆ స్టెప్ తీసుకోవాలని ఖచ్చితంగా అనుకుంటున్నారు. బట్ అలా స్టెప్ తీసుకుని తను మీ దగ్గరకు వస్తే మీరెక్కడ తనని క్వశ్చన్ చేస్తారో, మీరెక్కడ తనని తక్కువ చేసి చూస్తారో, మీరెక్కడ తనని నీది ఇది మిస్టేక్ అని చెప్పి ఒక ఆపోజిట్ వేలో మీరు వస్తారో అని చెప్పి తనకి చాలా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. అండ్ అలాగే ఈ పర్సన్కి ఏంటి అంటే మీరుంటే తన లైఫ్లో ఒక కంప్లీషన్ ఉంటుంది, మీరుంటేనే తన లైఫ్కి ఒక మీనింగ్, మీరుంటేనే ఒక సక్సెస్ అని ఈ పర్సన్కి తెలుసు. అందుకని ఆ పర్సన్ మీ దగ్గరికి రావాలి, ఒక కప్ ఆఫ్ లవ్ మీకు, ఒక కప్ ఆఫ్ ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకుంటున్నారు. బట్ మీరెక్కడ తనని మళ్ళీ మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు, లేదు అంటే జరిగిన సిచ్యువేషన్స్ ఏమున్నాయో వాటిని మళ్ళీ మీరు క్వశ్చన్ చేసి మళ్ళీ తనని మాటలని మళ్ళీ తనని ఇంకా ఇంకా దూరం చేసుకుంటారేమో అనే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ అయితే తనకు ఖచ్చితంగా ఉన్నాయి. Because తన వల్ల జరిగిన మిస్టేక్స్ తను ఆల్రెడీ రియలైజ్ అయ్యారు కాబట్టి మళ్ళీ మీ దగ్గరకు వస్తే మళ్ళీ మీరు అవే మిస్టేక్స్ చూపించి మళ్ళీ తనని ఇంకా బ్యాడ్ చేస్తారు, ఇంకా తనని మాటలు అంటారేమో అనే భయాలు, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ అయితే తనకు ఖచ్చితంగా ఉన్నాయి. బట్ మీతో వచ్చి మీరు తిట్టినా పర్లేదు, మీరు ఏదైనా గొడవ చేసినా పర్లేదు, మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ అయినా పర్లేదు, వచ్చి ఒక తను చేయాలనుకున్న స్టెప్ అయితే తను తీసుకుంటాను, నేనేమనుకుంటున్నానో తనకి చెప్తాను, ఇది ఒకటి సక్సెస్ కావాలి, ఈ సిచ్యువేషన్ అంతా చేంజ్ అయిపోవాలి అని అయితే తను అనుకుంటున్నారు. సో తనకి ఎన్ని భయాలున్నా, ఎన్ని రిగ్రెట్స్ ఉన్నా కూడా తను వచ్చి మీకు ఒక ఆఫర్ చేయాలి, ఒక చిన్న సారీయో చిన్న అపాలజీనో చెప్పాలి, చెప్పి ఈ సిచ్యువేషన్లో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, ఒక పాజిటివ్ గ్రోత్ తీసుకురావాలని అయితే తను అనుకుంటున్నారు. ఓకేనా? సో అదనమాట ప్రస్తుతానికైతే తను ఎలా మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి, కమ్యూనికేట్ చేస్తే వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి, అండ్ పాస్ట్లో జరిగినాయి మళ్ళీ రిపీట్ అవుతాయా లేదా అనే ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారనమాట. సో ఇప్పుడు వరకు తనకి మీతో వచ్చి ఒక స్టెప్ తీసుకుని ఒక స్టెబిలిటీ తీసుకురావాలనే తను ఆలోచిస్తున్నారు, కానీ ఇది ఇక్కడికి ఎండ్ చేయాలని అయితే అస్సలు ఆలోచించట్లేదు. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకైతే ఏదైతే బ్యాడ్ సిచ్యువేషన్స్ జరిగాయో వాటన్నిటిని ఎండ్ చేసేసి మళ్ళీ ఒక న్యూ సైకిల్ స్టార్ట్ చేయాలి, మళ్ళీ ఒక ఫ్రెష్ లైఫ్ అనేది మీతో స్టార్ట్ చేయాలి అని అయితే తను అనుకుంటున్నారు. ఓకేనా? సో ఇది ఇంకా యూనివర్స్ మీకు ఈ సిచ్యువేషన్లో ఈ పర్సన్ గురించి మీకేం గైడెన్స్ ఇస్తారో చూద్దాం. ఓకేనా? So universe, please tell me what is the guidance for my collective in this situation about this person and situation. Me universe guidance చెప్పండి యూనివర్స్, మీ గైడెన్స్ ఏంటి యూనివర్స్? సో మీ గైడెన్స్ ఏంటి యూనివర్స్ చెప్పండి.
మీ గైడెన్స్ చెప్పండి యూనివర్స్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో. Eight of Swords, Six of Wands, Knight of Wands and the Moon. Okay. So మీకు ఇక్కడ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే, మీరు ఇప్పటి వరకు మీ మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ అయ్యాయో వాటన్నిటిని సార్ట్ అవుట్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు కూడా ఒక యాక్షన్ తీసుకోవాలి. అండ్ మీకు ఒక స్టెబిలిటీ కావాలి ఈ సిచ్యువేషన్లో అనుకుంటే మాత్రం మీరు ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. అంటే మీకు ఏం కావాలి ఈ సిచ్యువేషన్లో కానీ ఈ పర్సన్తో కానీ మీకు అసలు ఏం కావాలి అంటే మీరు ఒక క్లియర్ పిక్చర్తో ఉండాలన్నమాట. అంటే మీకు ఒక క్లారిటీ ఆఫ్ థాట్స్ ఉండాలి. అండ్ మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థం అవ్వాలి. ఒక విజన్ అనేది మీకు ఉండాలన్నమాట. అంటే మీకు ఈ పర్సన్ కావాలా వద్దా, ఈ పర్సన్ కోసం మీరు రెడీగా ఉన్నారా లేదా అనేది ఫస్ట్ మీరు మీకు క్లారిటీ తెచ్చుకోండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అంటే మీరు ఏదైనా చేసేదానికన్నా ముందు ఫస్ట్ ఈ పర్సన్ మీకు కరెక్టా కాదా, ఈ పర్సన్తో నేను కమ్యూనికేట్ చేయాలా వద్దా, మళ్ళీ ఈ పర్సన్ తోటి రీస్టార్ట్ చేయాలా వద్దా అని ఫస్ట్ ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఆ క్లారిటీ తెచ్చుకోవడం వల్ల మీకేంటంటే మీరు ఏదైతే భయాలు ఉన్నాయో, మీకు ఏదైతే డిప్రెషన్, మీకు ఏదైతే ట్రూత్ కావాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు తెలుస్తాయి. దాని తరువాత మీరు స్టెప్ తీసుకోవాలంటే తీసుకోండి, అప్పుడు మీకు సక్సెస్ ఉంటుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అంటే మీకు ఏం లేదండి, మీరు చేసే దాంట్లో మీరు ఒక క్లారిటీతో ఒక స్టెప్ ముందుకేయాలి, అప్పుడు మీరు అనుకున్న సక్సెస్కి మీరు రీచ్ అవుతారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అంటే బ్లైండ్గా స్టెప్ వేయకూడదు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. Because me person already ఒక ఇమ్మెచ్యూర్ ఎనర్జీతో వస్తున్నారు మీ దగ్గర. సో మీరు కూడా అలా ఇమ్మెచ్యూర్ ఎనర్జీతో ఉండకుండా ఒక క్లారిటీ ఆఫ్ థాట్స్, ఒక క్లారిటీ ఆఫ్ విజన్తో మీకు ఏం కావాలి అనే ఒక క్లారిటీ మీరు మెయింటైన్ చేస్తే అప్పుడు మీరు అనుకుంటున్నట్టు పాజిటివ్గా ఈ సిచ్యువేషన్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. ఓకేనా? సో అదనమాట. అండ్ ఇంకా ఏంజల్ మెసేజ్ చూద్దాము. మీకు మరి ఏంజల్స్ ఈ సిచ్యువేషన్లో ఏ మెసేజ్ ఇస్తారో. ఓకేనా? So angels, please tell me what are your message for my collective in this situation. Helpful people. Okay. So మీకు ఒక హెల్ప్ అనేది వస్తుందండి ఖచ్చితంగా. సో మీరైతే ఈ సిచ్యువేషన్లో మీకు ఒక హెల్ప్ కావాలి అని చెప్పి మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక పర్సనో లేకపోతే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళ దగ్గర నుంచి మీకు హెల్ప్ వచ్చే ఛాన్స్ ఉంది. ఆర్ ఎల్స్ మీరు కూడా ఇంకొక పర్సన్కి హెల్ప్ చేయగలిగితే, మీకు చేయగలిగినంత హెల్ప్ మీరు చేయగలిగితే మీ సిచ్యువేషన్లో గ్రోత్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ టూ సైడ్స్ ఆఫ్ మీనింగ్స్ వస్తాయన్నమాట. ఎయిదర్ మీకు ఎవరి నుంచైనా హెల్ప్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటే మీకు కావాల్సిన హెల్ప్ మీకు వస్తుంది. ఆర్ ఎల్స్ మీరు ఎవరికైనా, ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఎవరైనా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళకి మీ హెల్ప్ అవసరం అనుకొని మీరు వాళ్ళకి హెల్ప్ చేయగలిగితే, అంటే అది చిన్నదో పెద్దదో ఒక్కొక్కళ్ళ స్తోమతను బట్టి ఒక్కొక్కళ్ళు హెల్ప్ చేస్తారు. సో మీకు తగ్గట్టు మీరు హెల్ప్ చేయగలిగినంత కనుక మీరు ఎవరికైనా చేస్తే ఈ సిచ్యువేషన్లో మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీరు చూస్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. సో అందుకని ఎప్పుడు హెల్ప్ఫుల్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. ఒకళ్ళకి హెల్ప్ చేయడం వల్ల మనకి అది ఎప్పుడు తిరిగి వస్తుంది. సో అలా పాజిటివ్ నేచర్తో ఉంటే కనుక మనకి ఎప్పుడు పాజిటివ్గానే ఉంటుంది లైఫ్. సో ఏంజల్స్ మెసేజ్ కూడా హెల్ప్ఫుల్ పీపుల్ అనే వాళ్ళు మీ చుట్టుప్రక్కల ఉన్నారు, లేదు వేరే వాళ్ళకి మీకు హెల్ప్ కావాలి అని మీరు ఫీల్ అయితే కనుక వాళ్ళకి హెల్ప్ చేయండి. సో that మీకు పాజిటివిటీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో అదనమాట ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and comment. And అలాగే మీకు ఎంతవరకు రెజొనేట్ అయింది ఈ వీడియో అని చెప్పి కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా? సో అదండి, మనం వచ్చేసి ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.